Hello friends, Muslim కమ్యూనిటీలో ఒక వ్యక్తి 4 పెళ్ళిళ్ళు చేసుకోవచ్చా? ఎస్, చేసుకోవచ్చు. బట్ ఈ ఒక మనం ఆఫర్ అని చెప్పచ్చు ఫర్ ఎగ్జాంపుల్. సో ఇలాంటిది అందరికీ కాదు, దీనికి కొన్ని కండిషన్స్ ఉన్నాయి. ఫస్ట్ కండిషన్ ఏంటంటే, ఎవరైతే ఒక మ్యారేజ్ మించి ఇంకో మ్యారేజ్ చేసుకోవడం అనేది ఇన్కేస్ అనుకుంటే ఖచ్చితంగా అతనికి ఇన్కమ్ సోర్స్ అనేది ఎక్కువ ఉండాలి. ఇప్పుడు నలుగురు భార్యలు అన్నప్పుడు ఖచ్చితంగా ఆ నలుగురిని పోషించేటట్టుగా అతనిలో ఆ సంపద ఉండాలి. అది ఫస్ట్ కండిషన్. రెండోది, ఏ ఒక్క భార్యను కూడా అతను తక్కువగా చూడకూడదు, అంటే ఈక్వల్గా చూడాలి. అతను ఒకవేళ నలుగురిని మ్యారేజ్ చేసుకుంటే ఆ నలుగురిని ఒకే విధంగా చూడాలి. ఈ డిఫరెన్సియేషన్ అనేది అస్సలు పెట్టకూడదు అనమాట. అంటే ఏదైతే సపోజ్ పెద్ద భార్యకు ఏదైతే కొనిస్తున్నాడో అలాంటివే మిగతా భార్యలు కూడా కొనివ్వాలి. Are suppose అతనికి ఎక్కువ ప్రేమ చిన్న భార్య పైన ఉందనుకోండి, సో చిన్న భార్యను కొనిచ్చినప్పుడు ఏదైనా అది వస్తువు కావచ్చు, ఏదైనా కావచ్చు, అలాంటివి అందరికీ ఈక్వల్గా అనేది ప్రొవైడ్ చేయాలి. రెండో కండిషన్ అది. మూడో కండిషను, ఒక భార్య దగ్గర అతను ఎన్ని రోజులైతే ఉంటాడో మిగతా వాళ్ళ దగ్గర కూడా అదే విధంగా డేస్ అనేది పంచుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఒకరోజు ఒక భార్య, ఇంకో రోజు ఇంకో భార్య, ఇట్లాగా పెట్టుకోవచ్చు. ఆర్ అదర్వైజ్ ఒక వారం ఇక్కడ, ఒక వారం అక్కడ, సో ఆ విధంగా కూడా చేసుకోవచ్చు. బట్ ఈ డేస్ అనేది ఖచ్చితంగా ఈక్వల్గా ఉండాలి మళ్ళీ దీంట్లో. సో ఇవన్నీ కూడా కండిషన్స్ ఉన్నాయి. మనం సొసైటీలో చూసినట్టు కేవలం ఏదో ఒక పాయింట్ బేస్లో మ్యారేజ్ చేసుకొని దాని తర్వాత వాళ్ళను సరిగ్గా చూడకుండా వదిలేయడం ఇలాంటివి చేస్తే ఖచ్చితంగా it is against to the Islam. కాబట్టి అలా కాకుండా ఇవన్నీ కూడా పాటిస్తే then no problem. Okay, so నేను చేసిన వీడియో మీకు అర్థమైంది అనుకుంటాను. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, have a nice day. Thank you.